మిధున రాశి వారికి తెలుగు ఉగాది పండుగ నుంచి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే midhunarasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే. మిథున రాశి యొక్క అధిపతి బుధుడు అవ్వడం వలన ఈ సంవత్సరం వీళ్ళకి మంచి బుద్ధి, మంచి సత్ప్రవర్తన, స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన, వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఇలా అనుకున్నటువంటి అద్భుతమైన విజయం వీరి సొంతం కాబోతుంది. కాకపోతే అర్ధాష్టమ కేతు సంచార స్థితి, అలాగనే భాగ్యస్థానంలో కుజుడు మరియు శని సంచార స్థితి, రాజ్యస్థానంలో విశేషమైనటువంటి శుక్రుడు, రవి, రాహు సంచార స్థితి, లాభస్థానంలో గురువు బుధ సంచార స్థితి ఉండడం వలన స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన, స్వయం కష్టార్జితంతో మీరు అంచెలంచెలుగా గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయి వరకు మీ యొక్క పేరు మారుమోగే పరిస్థితి అవకాశం ఉంది. నూతన వ్యాపారవేత్తలకు, సంపూర్ణ నూతన రాజకీయ ప్రవేశం చేసేవారికి మంచి కాలము అని చెప్పి అనుకూలించాలి. కాకపోతే మీ చుట్టూ ఉండబడినటువంటి వారందరూ కూడా వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని సద్వినియోగపరిచే పరిస్థితి ఉంటుంది. ఎవరు మనవారు, ఎవరు పరాయివారు అని తెలుసుకోలేనంతగా మిమ్మల్ని భ్రమలో పెట్టే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటప్పుడు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ధ్యానం చేయడం వలన మీ మనసు ఏదైతే చెప్తుందో దాన్ని ఆచరింపచేయండి. అద్భుతమైన విజయానికి మీరే సొంతం కండి. కనుక అర్ధాష్టమ కేతు కారణం వలన సంపూర్ణంగా ఈ సంవత్సరం అంతా కూడా విజయం సాధించగలగాలన్నట్లయితే మీరు నవధాన్యాలతో కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని శివలింగాకారంగా ఏర్పాటు చేసుకొని అటు బుధుడి యొక్క మంత్రము, ఇటు కేతు యొక్క మంత్రాన్ని రుద్రుడి యొక్క మంత్రంలో సంపుటీకరణ చేసుకొని చేసుకుంటారో ఆ ఉప్పు ఎలా కరిగిపోతుందో మీ సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి.